ఆటోమొబైల్ రంగంలో విదేశ కంపెనీ మహేంద్ర ఒక భారతీయుడి కంపెనీ భారతీయుడుకున్న కంపెనీ ఇవాళ పైలే చుక్కపల్లి ఫ్యామిలీ అనేక సంవత్సరాలుగా ఆటోమొబైల్ రంగంలో ఉంది వాళ్ళ వారి సారాజ్యంలో ఇక్కడ మహేంద్ర డీలర్షిప్ ఓపెన్ చేయడం చాలా సంతోషం ఆధునిక రంగంలో చాలా మార్పులు వస్తూ ఉన్నాయి ఇవాళ పెట్రోల్ డీజిల్ బదులు ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తూ ఉన్నాయి రాబోయే అయితే హైడ్రోజన్ ద్వారా కూడా వాహనాలు నడిచే పరిస్థితి వస్తూ ఉంది గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి కూడా మార్పు సుఖమవుతా ఉంది వాళ్ళు ఒకటే ప్రకృతిని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది రోడ్లు కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది వేరే చెప్పలేదు కానీ ఐదు సంవత్సరాలు రోడ్లన్నీ గతులమయంగా మారిపోయినాయి ఫలితంగా కంపెనీలు లాభావరంలో కంపెనీ లాభాలు కంపెనీకి లాభాలు ఉన్న దానివల్ల వాళ్ళు మళ్ళా రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రహదారులకు టాప్ ప్రయత్నిస్తుంది జాతీయ గ్రిడ్ ఏర్పాటు అవుతోంది మన రాష్ట్రంలో కూడా అనేక ఒడిగుడుకులు ఎదుర్కొని రహదారిని మనం అభివృద్ధి చేసుకున్నాం కొద్ది రోజుల్లో ఒక కొత్త నూతన రహదారి విధానాన్ని మనం చూడబోతున్నాం వాహనాలు కూడా ఎప్పుడు కూడా రెండు మోడల్స్ మారుతూ ఉన్నాయి వీళ్ళు సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత నెలకి రెండు నెలకి సెల్ ఫోన్లు మార్చేసుకుంటా ఉన్నారు ఎవరికి వాళ్ళు అలాగే కారుల్లో కూడా విప్లవత్తు మార్పులు వస్తా ఉన్నాయి డిజైన్స్లో మార్పులు వస్తాయి టెక్నాలజీలో మార్పు వస్తూ ఉంది ఒకప్పుడు మేము కారు కావాలంటే సంవత్సరం రెండు ఏళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది ఒక స్టాండర్డ్ కారు ఒక ఫీట్ కారు ఒక అంబాసిడర్ కావాలంటే ఆ రోజుల్లో సంవత్సరాలు తరపున వెయిట్ చేసే పరిస్థితి ఇవాళ ఫోన్ చేస్తే ఇంటి ముందు కారు పెట్టే పరిస్థితి వస్తూ ఉంది కాంపిటేటివ్ కూడా హెవీగా ఉంటుంది కాకపోతే మేక్ ఇన్ ఇండియా లాగా మేక్ ఆంధ్రప్రదేశ్ ప్రయాతి తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే కంపెనీలు రావాలని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కోరుకుంటా ఉన్నారు లోకేష్ బాబు గారి సారథ్యంలో ఆ వైపు దృష్టి మనం ముందుకు సాగుతున్నాం ఈ మహేంద్ర మహేంద్రాగం చాలా చక్కగా వచ్చింది మంచి సెంటర్లో పెట్టారు మీదే మా సురేష్ గారిని సెంటర్లో మంచి సెలబెట్టాడు వర్క్షాప్ కూడా అవే మెరుగారు ఇబ్బంది లేకుండా అవి అనుసంధానం అక్కడ రోడ్లన్నీ అనుసంధానమైన ప్రాంతంలో వర్క్ షాప్ కూడా ఇచ్చినందుకు అది కూడా మంచి అందుబాటులో ఉంటుందని సౌన్యంగా మనం చేస్తూ వాళ్ళ మహేంద్ర ఒక మంచి కంపెనీ స్టాండర్డ్ కంపెనీ బ్రాండెడ్ కంపెనీ దాన్ని ప్రమోట్ చేయమని అందరినీ కోరుకుంటూ సిబ్బంది అందరికీ శుభ వ్యాపార రంగంలో కంటే ప్రజా సంక్షేమ రంగంలో ఫ్యామిలీ వెరీ ఫేమస్ హైదరాబాద్ లోని గుంటూరులోని విజయవాడలో ప్రజల కోసం భారీ చేసిన గురించి

And I would like to thank Mr. Brenda for such a wonderful and Mr. Paul, Mr. Banishwar, and Mr. Sachin. Thank you, and you all I would like to invite this program. Mr. Brenda, please say a few words. Thank you. Uh, uh I may I also request Mr. Suresh and Mr. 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 So, and the entire family, the entire family for uh, coming here and being a part of us. Thank you so very much. Uh, so, uh, our association, I know probably would have spoken, but uh, you know, it is the interest that people do follow Telugu, so I am just repeating <laughs> a little bit. Uh, our association with uh, the five year group is almost close uh, to now 14 years. Very strong relationship, and the the foundation of this strong relationship is their credibility to serve, serve, serve the customer of mongol and Odisha area. And because of that, uh, because of that kind of performance, we have extended final relationship to Rajamundry. One big round of applause for the entire panel. We are very confident that uh, after opening up of this room and the service facility, the customers will get a very, very comprehensive sales and the service experience. Mahindra has you I know it may a little of litigation cover, but thank you for that. Uh, my Pavan spoke about that Mahindra is a and SQB is Mahindra. Yes, and now you can see the collectives also. Uh, we have recently launched them and we have got very, very good response across the country. So with that, I wish the entire Chukapali family all the very best, many, many more years of this association. And also, I would thank all the people who are here to cover us for this event, our customers, everybody in this room if I am missing out, for being a part of this. It's a very, very proud moment for all of us. Thank you for raising the occasion and uh, also would like to end the statement by saying that now, with the final group coming here, we will see some great experience to be delivered to our customers in and around. Thank uh, you, um, మా అనుబంధం ఇప్పుడు పదిహేను నెలలో పని అయింది పదిహేను పదిహేను నెల నుంచి పదిహేను ఏళ్ళు దాదాపు పదిహేను నెల నుంచి పదివేలు మరింత కస్టమర్స్ చేసి కాకుండా సర్వీస్ ఈరోజు రాజకీయ చాలా సంతోషంగా ఉంది ఈ పత్తి రోజు వర్షాలు మరింత ఆశిస్తున్నాను

কারপে. ici, আান্ত ,মিরকাইসযার ,,Teকা়াইছ্য়ােএ মারীদ আও্যডিতাঁধাকাডুিক য়াজিসপাুন Ut dura, হিনিনিং আপারগারি হিয়াজয়ার গিমস এসফাক � బాంబే నుంచి నా కోసం వచ్చిన కంపెనీ పెద్దలకి ఫైవ్ ఇయర్ చేసి అసలు తక్కువ కాదు మా బెస్ట్ అందరికి ఆకుండా సెకండ్ ఇయర్గా ద సెకండ్ ఇప్పుడు గతంలో కన్నా బాగా పెరిగింది अमिना क्वालिटी चला के लिए के भारत योजना के दूसरा जिले जो साल की बात हम सेकंड यूनिवर्सिटी चलो प्रथम अमिना भारत इलेक्ट्रिकली चूसारा सर अमिना प्रोडक्शन वाली दुनिया में 20 लाख 90 लाख का टारगेट भी हम तैयारियां तैयारी है 20 लाख अच्छे फीचर्स हैं

నగ నగరాధ్యులు ఎప్పుడైనా సరే నగరంలో ఒక అభివృద్ధి అన్నది మీకు ఎలా కనబడుతుంది అంటే ఇలాంటి యొక్క ఆటోమొబైల్ సెక్టర్స్ మన వచ్చినప్పుడు ఎస్టాబ్లిష్మెంట్స్ పెరుగుతున్నప్పుడు ప్రజల యొక్క కొనుగోలు శక్తి కూడా పెరుగుతున్నప్పుడు మీకు చాలా గా కనబడుతుంది టై మీద ఆటోమొబైల్ ఈరోజు న్యూ మూడు బ్రాంచ్ అయితే ఓపెన్ చేస్తా ఉన్నారు వారికి ముందుగా అభినందన తెలియజేస్తూ ఆటోమొబైల్ సెక్టర్లో వీరికంటే ఒక బ్రాండ్ ఉంది కస్టమర్ బేస్ కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ కానీ గా వాళ్ళ యొక్క సంస్థలకి ప్రజల దగ్గర నుంచి విడదీని బంధం అభిమానం కూడబెట్టుకొని ఇంకా ఈ రోజున ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఆటోమొబైల్ సెక్టర్ క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఇంత పెద్ద న్యూస్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఇంత ఓపెన్ చేయగలుగుతున్నారు అంటే వ్యాపారం పట్ల వాళ్ళకున్న దక్షతతో పాటు కస్టమర్ దేవుడి పైన వాళ్ళకున్న నమ్మకం విశ్వాసం గుడ్ లక్ తప్పకుండా సక్సెస్ అవుతారు ఎందుకంటే రాజమౌళి గారికి మూవీ తీసేటప్పుడు ఆ నాడి చుక్కపల్లి వారికి కస్టమర్ ఒక దాడిని కూడా బాగా పట్టుకుంటారు ఆటోమొబైల్ సెక్టర్లో వారి దగ్గర ఒక బ్రాండ్ వాల్యూ ఉంది తప్పకుండా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజమహేంద్రవర్గంలో ఇలాగా ఫోర్ వీలర్ ఎస్టాబ్లిష్మెంట్ రావడం తద్వారా ఇంతమందికి ఉపాధి ఉపాధి అవకాశాలు కల్పించడం ఒక శుభ పరిణామం మీరు తిరిగిన అభివృద్ధి చెందాలని ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్కారం 우와, 하나도 안 じゃあ、いくらかからくるようにしてもらっていいです